అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అనేక పోషకాలతో సమృద్ధిగా ఉండే చియాను సాల్వియా హిస్పానియా అనే మొక్క నుండి తీస్తారు. ఇందులో ఫైబర్తో పాటు ప్రోటీన్, యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, మెగ్నీషియం, కాల్షియం వంటి అనేక పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ విత్తనాలు మన ఆరోగ్యానికి మాత్రమే కాకుండా మన చర్మానికి కూడా అత్యంత మేలు కలిగిస్తాయి. అయితే వీటిని చాలామంది రాత్రిపూట నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటూ ఉంటారు. కానీ వీటిని పాలలో నానబెట్టి తింటే రెట్టింపు ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు. అయితే ఈ చియా విత్తనాలను తినడానికి ముందు వాటిని పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత మాత్రమే తినటం వల్ల జీర్ణ సమస్యలకు చెక్ పెట్టవచ్చట. చియా గింజలు తిన్న తర్వాత ఎక్కువగా నీటిని తాగటం వల్ల శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. అయితే మీరు మొదటిసారి చియా విత్తనాలు తింటూ ఉంటే తక్కువ పరిమాణంలో తినటం మీ ఆరోగ్యానికి శ్రేయస్కరం. ఒక రోజులో ఒకటి నుండి రెండు స్పూన్ల చియా గింజలు తీసుకోవటం వల్ల కడుపుని ఎక్కువసేపు చల్లగా ఉంచుకోవచ్చు. అంతేకాకుండా ఈ చియా గింజలు క్యాలరీలు తక్కువగా ఉండటం వల్ల త్వరగా ఆకలి కూడా వేయదు. ఎక్కువగా తినాలనే కోరికను ఇది తగ్గిస్తుంది. దీని కారణంగా బరువు కూడా తగ్గొచ్చు.